అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజే శుక్రవారంతో కలిసి వస్తున్న అమావాస్య సామాన్యమైనధీ కాదు, చాలా ఒక వంద సంవత్సరాలకి ఒక్కసారి వస్తుంది, చాలా శక్తివంతమైనది. ఈ తప్పులు మాత్రం అసలు చేయకండి, నరకానికి వెళ్తారు, జాగ్రత్త. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో ఆషాఢమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే అమావాస్య రోజున చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అమావాస్య అంటేనే మనలో చాలామంది ఆ శుభ్రంగా భావిస్తారు కాబట్టి అమావాస్య రోజు కొన్ని పనులను అస్సలు చేయకూడదు. అమావాస్య రోజున చేసే తప్పుల వల్ల మీకు ఏలినాటి శనిదోషం పడుతుంది. దీని ద్వారా మీ జీవితంలో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేగవాలి. ఈ రోజున పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్రలెగిస్తే మాత్రం మీ జాతకంలో దోషాలు ఏర్పడి మీ జీవితం దౌర్భాగ్యం అవుతుందని గుర్తుంచుకోండి. అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే మీ ఇంటికి దరిద్రం కాబట్టి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయండి. అలాగే అమావాస్య రోజున మీ వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలి. అంతేకాని మీ ఇంటి ముందు ముగ్గు మాత్రం వేయకూడదు. అమావాస్య రోజు వేసే ముగ్గు వల్ల మీ ఇంట్లోకి దుష్టశక్తులను ఆకర్షిస్తుంది కాబట్టి అమావాస్య తిథి పూర్తయ్యేంతవరకు మీ ఇంటి ముందున్న ముగ్గు ఉండకూడదు. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించడం వంటి పనులను అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున మీ తలకు నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనె అనేది శని దేవునికి సంబంధించినది కాబట్టి అమావాస్య రోజున తలకు నూనె రాసుకుంటే మీ జాతకంలో శని దోషాలు ఏర్పడతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయ కడితే చాలా మంచిది. మీ ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఒప్పుతో దిష్టి తీసివేయాలి. ఇలా చేస్తే మీపై ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇళ్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడుచుకోవాలి. అలాగే పెళ్లైన వారు అమావాస్య రోజున బ్రహ్మచర్యం పాటించాలి. ఎందుకంటే అమావాస్య తిథుల్లో చెడు శక్తులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ రోజున కలయికతో ఏర్పడిన బిడ్డ శారీరక వైకల్యాలతో జన్మించవచ్చు. అమావాస్య రోజున మీలంతా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి మీ ఇంట్లో సుఖసంతోషాలు పెరుగుతాయి. అలాగే అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త బట్టలను ధరించకూడదు. దీనివల్ల మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న పిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున మధ్యాహ్న సమయంలో అసలు నిద్రపోకూడదు. శాస్త్రం ప్రకారం అమావాస్య రోజుల్లో కొత్త పనులను ప్రారంభించకూడదు. అలాగే ఎలాంటి శుభకార్యాలను చేయకూడదు. అన్న ధనం రెండింతలు అవ్వాలని కోరుకునేవారు ఈ అమావాస్య రోజున ఐదు యాలకులను తీసుకుని వాటిని బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. అమావాస్య రోజున సాయంత్రం ఏడు దాటాక సూది ఉప్పు నూనె కోడిగుడ్లను మీ ఇంటికి తెచ్చుకోకండి. ఇవి శని స్థానాలు కాబట్టి ఈ వస్తువులు తెచ్చుకుంటే మీ వెంట సన్నిధిని తెచ్చుకున్నట్టే. అమావాస్య రోజును మీ కాలికి నల్ల దారం కట్టుకుంటే చాలా మంచిది. నల్ల దారం కట్టడం ద్వారా మీ ఇంటికి డబ్బు సమస్యలు ఉండవు. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలు వేసుకోరాదు.
అలాగే ఈ రోజున బియ్యం మరియు గోధుమలను కొనకూడదు. వీటిని కొనుగోలు చేస్తే మీ ఇంటిపై చెడు ప్రభావం ఉంటుంది. అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది. ఈశాన్యం మూలను భగవంతుని స్థలంగా భావిస్తారు కాబట్టి అమావాస్య రోజున మీ ఇంటి ఈశాన్య దిశలో ఆవు నెయ్యితో దీపా చేస్తే ముక్కోటి దేవతలు సంతోషిస్తారు. మత విశ్వాసాల ప్రకారము అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం చేయాలి. ఈ రోజున బయటకి కాని అలాగే ఈ రోజున కోపం తెచ్చుకోవడం నీ జాతకంలో ఉండే గ్రహదోషం పితృదోషాలు తొలగిపోతాయి. ఈ రోజున పొరపాటున కూడా మొక్కలకు హాని చేయకూడదు. అమావాస్య రోజున భూములకు ఆహారం తినిపిస్తే చాలా మంచిది సమానంగా. కాబట్టి అమావాస్య రోజుల్లో మీకు వీలైనంతవరకు ఆహారం వేయండి. ఏదైనా ఒక చెట్టు నాకితే చాలా మంచిది. శాస్త్రాల ప్రకారం చీపురు అంటేనే లక్ష్మీదేవితో ముడిపడి ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున కొనకూడదు. దీనివల్ల మీకు డబ్బు సమస్యలు తలెత్తుతాయి. నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అమావాస్య రోజున పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్లకూడదు. అలాగే ఈ రోజున పాలు తాగకూడదని, పెరుగు తినకూడదని పెద్దలు అంటూ ఉంటారు. ఒకవేళ మీరు పాలు తాగాల్సి వస్తే పాలలో కొద్దిగా బెల్లం కలుపుకుని తాగండి. అమావాస్య రోజున ఎవరైనా పేదవారికి నువ్వులను దానం చేస్తే మీ ఆయుష్షు పెరుగుతుంది. నువ్వులను దానం చేయడం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. జీవితంలో సుఖసంతోషాలు నెలకొంటాయి. అమావాస్యనాడు మాంసాన్ని తినడం శుభం. అమావాస్య సమయంలో ఎలాంటి మాంసాహారాన్ని రుచి చూసినా మీ జీవితంపై ప్రతికూల ప్రభావం పెరుగుతుంది. అమావాస్య రోజున ముఖ్యంగా తల్లిదండ్రులు లేనివారు పెద్దల పేర్లు చెప్పి నీళ్లు వదిలితే ఇంట్లో శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రోజున అన్నదానం చేస్తే చాలా మంచిది.
అమావాస్య రోజున నిమ్మకాయతో.
ఇలా చేస్తే చాలు మీకు ఉండే దరిద్ర బాధాలన్నీ తొలగిపోతాయి. మీ కష్టాలు ఒక వంద శాతం తీరిపోతాయి అని చెప్పొచ్చు. అలాగే మనకు ఏమిటంటే ఈ యొక్క అమావాస్య చాలా పరమ పవిత్రమైన శక్తివంతమైనటువంటి అమావాస్యగా చెప్పడం జరుగుతుంది. అమావాస్య అంటేనే ఎన్నో రకాల పరిహారాలు చేస్తాము. ఇలా నిమ్మకాయలతో ఈ పరిహారం చేస్తే తిరుగు ఉండదని శాస్త్రం చెప్తుంది. నిమ్మకాయ చెడుని తీసేస్తుంది, దరిద్ర చాలా అద్భుతంగా దూరం చేస్తుందని చెప్పుకోదగ్గ విషయం. ఈరోజు నార్మల్గా వచ్చేసి నిమ్మకాయను తీసుకుని ఈ చిన్న ఉపాయం పాటిస్తే గనక తిరుగులేని యోగాలు ప్రాప్తిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క అమావాస్య మనకి వస్తున్న అమావాస్య చాలా అద్భుతవంతంగా ఉంటుంది. ఈ మాసం మొత్తం కూడా కలసి వస్తోంది. ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతామో, దరిద్ర బాధల నుంచి విముక్తి కలుగుతుందని చెప్పొచ్చు. చూడడానికి నిమ్మకాయ చాలా చిన్నగా ఉంటుంది. దీని ప్రయోజనం అద్భుతవంతంగా ఉంటుంది. ఇది చెడుని లాగేసుకుంటుంది. మనం ఆరోగ్యంగా ఉండేలాగా నిమ్మకాయ చాలా వరకు కాపాడుతుంది. అలాగే కాకుండా మనం పరిహారం చేసుకుంటే తప్పక మంచి జరుగుతుంది. అంటే నార్మల్గా మనకు వచ్చేస్తే ఇంట్లో చాలా రకాల సమస్యలు ఉంటాయి. అందులో వచ్చేసి చాలా వరకు కూడా జనాల ఏడుపు, జనాల దిష్టి మనల్ని చూసి కుళ్ళుకునేవారు కావచ్చు. మనపై ఎక్కువగా దిష్టి పెడుతుంటారు. నరదిష్టి, నరఘోష ఇది ఎక్కువైపోయి కష్టంగా దరిద్రంగా మారిపోతూ ఉంటాయి. అలాంటి వాటి నుండి సులభంగా బయటపడాలంటే ఈ చిన్న ఉపాయం మనకు అమావాస్య తిథి వచ్చింది కావున ఈ రోజున ఈ చెప్పుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఈ రోజు చేసే పరిహారము చాలా బాగా సిద్ధించబడుతుంది.
అంతేకాకుండా మంచి ఫలితం తెచ్చిపెడుతుంది. కావున ఈ అమావాస్య తిథినాడు ఈ చిన్న ఉపాయము పాటించండి. మనం ఏమిటంటే కేవలం ఇంట్లో ఉండే వస్తువులతోనే చేయొచ్చు. ఇంట్లో ఎలాగో నిమ్మకాయ ఉంటుంది, కవుల దాన్ని తీసుకుని పరిహారం చేస్తే రాత్రికి రాత్రి అద్భుత ఫలితాలు రావడమే కాకుండా జీవితం మెల్లమెల్లిగా మెల్లిమెల్లిగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా తీవ్రంగా ఇబ్బందుల్లో ఉన్నవారు, ధనం సరిగా రాక బాధపడేవారు, అధిక కష్టాలు ఉన్నాయి అని ఎక్కువగా ఇబ్బందులు పడిపోతున్నవారు, అంతేకాకుండా ఎప్పుడు చూసినా ఏదో ఒక రకమైన ఇబ్బంది వస్తూనే ఉంటుంది, మాకు ఎందుకు అర్థం కాదు, ఏ పరిహారం చేసుకుంటే బాగుంటుందో కూడా మాకు తెలియదని చాలామంది బాధపడతారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం పరిహారం చేస్తామో అది సిద్ధించకపోతే ఎటువంటి ఫలితాలు అవి నమ్మకంతో చేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద తిథులు ఉంటాయి కదండి, అమావాస్య తిథిగాని పౌర్ణమి మనం పరిహారం చేసేటప్పుడు మంచి రోజులు, శక్తివంతమైన రోజులు. ఇలా ఈ తిథుల్లో ఈ రోజుల్లో చేసేస్తే, చెడుని తీసేస్తే మనకి బ్రహ్మాండవంతంగా ఉంటుంది, చెడిపోయి మంచి ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా నెగటివ్ ఎనర్జీ వెళ్లిపోవడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. నెగటివ్ ఉంటే ఏ పని చేసినా కలసిరాదు, ఎంత కష్టం చేసినా వృధా అయిపోతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ పరిహారాన్ని కావాల్సిందే పెద్దగా ఏమీ లేదు, తమలపాకు కావాలి, రాళ్ల ఉప్పు కావాలి, నిమ్మకాయ కావాలి, పసుపు కుంకుమతో ఈ పరిహారం చేయాలి. ఇలా చేస్తే అద్భుత ఫలితాలు రావడమే కాకుండా మన ఇంట్లో ఉండే ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఇది ఇంటి దగ్గరే కాకుండా వ్యాపార స్థలాల్లో, అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసే వ్యాపారము సాగక ఇబ్బంది పడేవారు, ఇలాంటివారు ఉంటారు కదండి, వారు చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న ఫలితం వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ యొక్క అమావాస్య తిథి గొప్పది. కావున ఈ రోజున ఈ పరిహారం చేయండి. ఒక నిమ్మకాయ తీసుకుని చేయండి. ఇది సాయంకాలం వేళలో చేయండి. ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా సాయంత్రం ఆరు దాటాక చేస్తే అద్భుత ఫలితం వస్తుంది. చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మంచి ఫలితాలతో మీ జీవితం మారిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది కదండి. అవి ఆ పరిహారాలు చేసుకుంటే, చెడు ఏర్పడే సమయంలో చేసుకుంటే ఆ చోటు నుండి బయటపడడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. మంచి ఫలితం తెచ్చిపెడుతుందని చెప్పుకోదగ్గ విషయం. మీకు దిష్టి దోషాలు ఉన్న, అధిక బాధలు ఉన్న, పిల్లలు సహకరించకపోయినా, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఉన్న ఈ కష్టాల నుంచి కూడా ఇబ్బందుల నుంచి బయటపడ్డానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. దీన్ని పరిపూర్ణ నమ్మకంతో నమ్మి చేసుకోండి. ఇది జరుగుతుంది, ఇలా చేస్తే ఖచ్చితంగా ఫలితం పొందగలుగుతాము అని నమ్మకంతో చేసుకున్న వారికి అద్భుత ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కావున ఈ అమావాస్య అతిథి గొప్పతనం. ఈ రోజున ఈ మాసం అంతా కూడాను దరిద్రబాధలు లేకుండా చక్కగా సంతోషాలతో ఉంటాము. ఏమీ లేదండి, తమలపాకును తీసుకుని అందులో గుప్పెడు రాళ్ల ఉప్పు వేసి నిమ్మకాయను నాలుగు భాగాలుగా కట్ చేసుకుని అందులో చిటికెడు పసుపు చిటికెడు వేసుకున్న తర్వాత మన ఇంట్లో ఒక మూల, నార్మల్గా మన ఇంట్లో హాలు ఉంటుందే, బెడ్రూమ్ ఉంటుంది, లేకపోతే కొంతమందికి ఒకటే రూమ్ ఉంటుంది, ఒక రూమ్ అనేది ఉంటుంది కదండి. ఆరు దగ్గర డోర్ పక్కన రాత్రంతా ఇలాగే ఉంచాలి. ఈ అమావాస్య రోజున ఏడు ఎనిమిదింటికి పరిహారం చేసుకున్నాము. ఇది చేసుకున్న మన హాల్లో ఒక రూమ్ పక్కన మనం తలుపు పక్కన పెట్టొచ్చు రాత్రంతా కూడా. ఇలా చేయడం ద్వారా నైట్ ఏదైతే చెడు ఏర్పడుతుందో, చెడు మన ఇంట్లోకి ఏదైతే పదే పదే వస్తుందో, ఏదైతే చెడుతో ఇబ్బందులు పడుతుందేమో ఆ ఇబ్బందులు అన్ని తొలగిపోతాయి, కష్టాలు తీరిపోతాయి, చక్కగా ఆరోగ్యంగా ఉండగలుగుతారో, కావలసినంత ధనాన్ని కూడా మనం రప్పించుకోగలుగుతామో. ఇంట్లో దరిద్ర బాధలు లేకపోతే ధనం రావడం జరుగుతుందో రాత్రంతా తలుపు దగ్గర నార్మల్గా మూలలు ఉంటాయి కదండి, అక్కడ పెట్టుకోండి. అక్కడ ఎవరికి కనిపించని ప్రదేశంలో పెట్టుకోండి. రాత్రితో పెట్.
టుకోవడం ఇబ్బంది అవుతుంది అంటే మన గదుల్లో తిప్పి ఒకసారి చూయించి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయొచ్చు. రాత్రంతా ఉంచడం ద్వారా ఎవరు దొంగని ప్రదేశంలో పడేయొచ్చు. రాత్రంతా ఉంచితే ఏమవుతుందంటే అద్భుత ఫలితం వస్తుంది. ఒక వంద శాతం ఆ ఫలితాన్ని పొందగలుగుతాము. కాబట్టి వీలున్నంత వరకు రాత్రంతా పెట్టుకోండి. ఒకవేళ రాత్రంతా పెట్టుకోవడం వీలు కుదరదు అనుకునేవారు మాత్రమే గదుల్లో చక్కగా ప్రతి ముళ్ళు తిరిగేసి అనంతరం ఏమిటంటే తిప్పి దాన్ని తీసి పడేయండి. ఇలా తీసి పడేస్తే ఏమవుతుంది అంటే మన ఇంట్లో ఏదైతే చెడు ఉంటుంది కదా, మనకు తెలియకుండా ఏర్ పడినటువంటి నకారాత్మక శక్తులు కావచ్చు, నెగటివ్ ఎనర్జీ కావచ్చు. అలానే కాకుండా ఇతర దిష్టికాన్ని మనం ఇంట్లో ఒకసారి బాగున్నాం అనుకోండి, తెగ సంబరపడిపోతూ ఉంటాము. అంటే ఈరోజు మేము బాగున్నాము, ఇలా ఈ స్థితిలో ఉన్నాము అని ఒక్కోసారి మన దిష్టి కూడా మనకి తగులుతూ ఉంటుంది. ఇలాంటి దిష్టి నుండి కూడా బయటపడ్డానికే అవకాశం ఉంటుంది. ఈ పరిహారం చేస్తే తర్వాత మీరు ఫలితం చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎలాంటి నెగటివ్ ఉన్నా కూడాను అంతా వెళ్లిపోతుంది. చెడు అంతా వెళ్లిపోయి మంచి జరగడానికి, మంచి ఎక్కువగా జరిగే ఇబ్బందులు తొలగిపోవడానికి ఉపయోగపడే పరిహారంగా చెప్పవచ్చు. నిమ్మకాయ అమావాస్య తిథి చాలా గొప్పది. ఎందుకంటే అమావాస్య చూడ్డానికి కూడాను మనకి మామూలు అమావాస్య అనుకుంటామో కానీ చాలా శక్తివంతమైనది. నిమ్మకాయ కూడా చాలా చిన్నగా ఉంటుంది. నిమ్మకాయతో చేసే పదిహేను అయినా కూడా సిద్ధించబడుతుంది. మంచి యుగం ప్రాప్తించేలాగా చేస్తుంది. మంచి జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా మనకి మంచి జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అన్నమాట. నిమ్మకాయ అంత శక్తి ఉంటుంది. అద్భుతంగా ఉపయోగపడే పరిహారంగా చెప్పొచ్చు. అలాగే కాకుండా ఇంకొకటి ఏమిటంటే అమావాస్య తిథి చాలా గొప్పది. ఈరోజు కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. నెలలో ఒకసారి మనకి అమావాస్య వస్తుంది. అమావాస్య చక్కగా అందరికీ కూడాను చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ తారీఖు అమావాస్య వచ్చింది అంటే రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటారు, రకరకాల విధివిధానాలు పాటిస్తూ ఉంటారు. ఎందుకంటే అమావాస్యలు కొన్ని ఎలా ఉంటాయంటే అద్భుతవంతమైన ఫలితాలు వస్తాయి. ఈ రోజున లిస్టు తీసుకున్న ఎటువంటి ఎలా పరిహారాలు చేసిన ఫలితం అనేది బాగా ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య తిథి నడుము తప్పకుండా పసుపు కుంకుమను పోసేసి తమలపాకుని పెట్టేసి అందులో ఉప్పును వేసేసి నిమ్మకాయను పెట్టేసి ఇంట్లో గదులు అన్నీ చూపించేసి ఆ తర్వాత ఎవరు చక్కని ప్రదేశంలో పడితే అద్భుత ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో కష్టాలు తొలగిపోతాయి, సుఖసంతోషాలు వస్తాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఉషోదయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.